హాయ్ అండి. కర్ణుడి చావుకి ఎన్నెన్ని రకాల కారణాలు ఉన్నాయో, వైసీపీ పార్టీ అనే చావుకు ఇప్పుడు నిజంగా వైసీపీ అది ఒక రకమైన ఒక చాలా కొన ఊపిరిలో ఉందనే చెప్పాలి. 10 మంది ఎంపీలతో ఎమ్మెల్యేలతో ఉండిపోయింది అంటే అది నిజంగాను మనం ఏం చెప్పలేమనిపిస్తుంది అనమాట. ఎప్పుడైతే ఇది ఈ వైసీపీ చావు ఎప్పుడైతే మొదలైందంటే, ఎప్పుడైతే ఒక మీనా అనే ఆఫీసరు మనకి సీఈఓగా వచ్చాడో, ఎప్పుడైతే ఎలక్షనీరింగ్ స్టార్ట్ అయిందో, ప్రాసెస్ స్టార్ట్ అయిందో, ఎప్పుడైతే ఈ తర్వాత వెంట వెంటనే అన్నీ మారిపోయినాయి అన్నమాట. ఈక్వేషన్స్ అన్నీ, రాష్ట్రంలో ఉన్న ఈక్వేషన్స్ అన్నీ మారిపోయినాయి. పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ మారిపోయారు. ప్రతిపక్షాలు కోరుకున్న వాళ్ళందరినీ వేసేసాడు ఆయన చక్కగాను, వాళ్ళు కోరుకున్న వాళ్ళని వేసేసాడు. సో అదొకటి అయింది. తర్వాత ఆ మాచర్ల అటువంటి వాటి చోట్ల పోలింగ్ రోజున చాలా దొమ్మీలు జరిగినాయి, చాలా రక్తపాతం జరిగింది. ఆ దళితులు ఓట్లు ఎవరు వేయలేదో ప్రతిపక్షాలకి వాళ్ళని చావగొట్టి చెవులు మూసి వాళ్ళని ఊళ్ళల్లో నుంచి తరిమి కొట్టడం జరిగింది. అదొకటి, ఆ గొడవలు జరిగినాయి. తర్వాత ముఖ్యంగాను ఈ పల్నాడులో కానీ లేకపోతే కారంపూడిలో ఇట్లాంటి చోట, కారంపూడి ఇట్లాంటి చోట కొన్ని తాడిపత్రి కావచ్చు, రాయలసీమ కావచ్చు, చిత్తూరు కావచ్చు, లేకపోతే ఈ తిరుపతి ఇట్లాంటి చోట ఎప్పుడెక్కడైతే ఆఫీసర్లని మార్చారో పోలీస్ ఆఫీసర్లని, అక్కడన్నీ ఆగలు జరిగినాయి. ఎందుకు జరిగినాయి అంటే వాళ్ళు రావటం మూలంగాను అన్యాయాలు జరిగినాయి అనేది వీళ్ళ వైసీపీ వాళ్ళ వాదన. కాబట్టి అన్యాయాన్ని ఎదుర్కోవటం వల్ల ఎందుకు ఇలా చేస్తున్నారని ప్రశ్నించటం వల్ల గొడవలు, ఆగాలు, అల్లర్లు జరిగినాయి. సరేనా? ఇవొకటి. తర్వాత ఈ ఈవీఎంలు 11 చోట్ల ఎక్కడో సర్వనాశనం అయిపోయి మొత్తం గొడవ అల్లర్లు ఆగంలో చేసింది జరిగినాయి అంటే ఈ ఈసీ కిమ్ము గమ్మునున్నదనమాట. ఆయన అసలు మళ్ళీ ఒక్క రెస్పాండ్ ఏమీ ఇవ్వలేదు. రీపోలింగ్ చేద్దాము ఇట్లాగూ అంటే కూడాను ఆయన మాటలు ఎక్కడ రీపోలింగ్, నథింగ్ డూయింగ్ అన్నాడు ఆయన సీఈఓ. కాబట్టి ఏంటంటే అది కూడా ఒక రకమైన ఇది జరిగింది. అందుకే తెలుగుదేశం మొదల నుంచి కూడాను వైసీపీ వాళ్ళు అంటే ఏంటంటే మొత్తం ఒక ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకుంటున్నాడు, ప్రతిపక్షం వాళ్ళకి కొమ్ము కాస్తూ ఈ ఈసీ సీఈఓ ఇట్లా జరుగుతున్నది, ఎలక్షన్ కమిషన్ అనేది ఈసీ ఎలక్షన్ కమిషన్ అనేది ఇలాగూ వాళ్ళ కొమ్ము కాస్తున్నది. కాబట్టి ఇవంతా ఇవ్వాలంటే ఇంకొకటి, ఎలక్షన్ రోజున ఎలక్షన్ రాబోటానికి కొద్ది రోజుల ముందు పోస్టల్ బ్యాలెట్ల గురించి కూడాను ఏవో అక్కర్లేని సవరణలను సవరించింది ఈసీ. ఎందుకు అంటే ప్రతిపక్ష నాయకులు చెప్పటం మూలంగా వాళ్ళు ఎలా సవరించమంటే అలా సవరించారు. అది దేశంలో ఎక్కడా లేదు ఆ సవరణ, అట్లాంటి సవరణ. కానీ ఏంటంటే మన రాష్ట్రంలోనే సవరించారు. సవరించింది నచ్చలేదు వీళ్ళకి. ఎందుకంటే అది లాఫుల్గా సవరించలేదన్నమాట. అది వాళ్ళ అడ్డదిడ్డంగా ఎవరికి వాళ్ళకి నచ్చినట్టుగాను వాళ్ళు ఎలాగో డిజైన్ చేసుకోవటానికి వీలుగాను అలాగ సవరించారు వాళ్ళు ఆ పోస్టల్ బ్యాలెట్కి సంబంధించిన సవరణలు. దీని గురించి హైకోర్టుకి వెళ్తే హైకోర్టు ఒకసారి ఈసీ వాళ్ళు ఇట్లా ఎలక్షన్ కమిషన్ ఇలాగ ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత మేము దానిలో జోక్యం చేసుకోలేము అన్నారు. ఎందుకంటే పోస్టల్ బ్యాలెట్లో ఉన్న 5 కోట్ల చిల్లర ఓట్లన్నీ కూడాను ప్రతిపక్షం తీసేసుకోవాలి, అట్లాగూ ఈసీని అడ్డం పెట్టుకుని ఎట్లా అట్లా ఈసీని కొంచెం ఏదో వాళ్ళ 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 కంట్రోల్లో పెట్టుకుని ఇట్లాగ 5 లక్షల ఓట్ల మెజారిటీతో కనీసం గెలుద్దాం అనేది ఉద్దేశం అని వాళ్ళు అనుకుని ఇట్లా చేస్తున్నారని చెప్పి వాళ్ళు వెళ్ళారనమాట. ఈ వైసీపీ వాళ్ళు కోర్టుకి వెళ్ళినప్పుడు ఏ విధమైన ఒక రెస్పాండ్ లేదు హైకోర్టు నుంచి. అట్లాగే మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు. మళ్ళీ చాలా ఫ్యూ డేసే ఇంకా ఎలక్షన్లు ఫలితాలు రాబోయే టైంకి కొంచెం ముందు 2-3 రోజుల ముందు అనుకుంటాను. అయితే అక్కడ కూడాను చుక్క ఎదురైంది సుప్రీంకోర్టుకి. అక్కడ కూడా ఏమన్నారంటే సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే వాళ్ళు తీసుకున్న ఏ ఏ ఎలాంటి నిర్ణయాల్లోనూ మేము కలుగ చేసుకోలేము ఈ టైంలో మాత్రము అని చెప్పారు. కాబట్టి ఏంటంటే అన్నీ కలిసి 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 అన్నీ ఇంకోటి ఏంటంటే దేశ విదేశాల నుంచి ఎంతోమంది అక్కడ ప్రతిపక్షాలకు సంబంధించిన ప్రతిపక్షానికి చెందిన ఒక వర్గం, ఒక పర్టికులర్ వర్గం వాళ్ళు వచ్చేసి డబ్బుల మూటలతో వచ్చేసేసారు. స్పెషల్ ఫ్లైట్స్లో వచ్చేసారు వాళ్ళు, వందల వందల మంది, వేల వేల మంది వచ్చారు అనేది కూడాను వార్తలు వచ్చినాయి. వాళ్ళందరూ కూడాను ప్రతి చోట గ్రామాల్లోకి వెళ్ళిపోయి పంచుతూ ప్రలోభాలు పెట్టి చేస్తున్నా కానీ చాలాసార్లు వీళ్ళు వైసీపీ నాయకుల కళ్ళల్లో పడినా దృష్టిలో పడ్డా కానీ అది ఈసీ దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు ఎవరు పట్టించుకోలేదని కూడా వాపోయారు వీళ్ళు. తర్వాత ఈ సోషల్ మీడియా ఒకటి, ఎందుకంటే ల్యాండ్ ఏదో ఇది ఒక రకమైన ల్యాండ్కి సంబంధించిన ఒక ఇష్యూలో వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈ ల్యాండ్ని మీ ల్యాండ్ని మీరు కొట్టేయబోతున్నారు, ఈ ల్యాండ్ చట్టాలన్నీ చాలా చెడు చెడుగా ఉన్నాయి, చెడ్డగా ఉన్నాయి, ఇది వాళ్ళకే అనుకూలంగా ఉన్నది, మీ ల్యాండ్ని వాళ్ళు మొత్తం వాళ్ళే కాజేయబోతున్నారు అనేది ఒక ప్రాపగాండా చేసింది ఎల్లో మీడియా. కాబట్టి ఏంటంటే అది కూడా చాలా ఎల్లో మీడియా కూడా ప్రతిరోజు ఏదో ఒక రకమైన బురద చల్లటంలో వాళ్ళు నిమగ్నం అయిపోయారు. బురద కడుక్కోవటానికి నాయకులకి తీరిక కూడా లేదు వైసీపీ నాయకులకి. అందులో ఇట్లాగే ఎన్నో రకాలుగా అనమాట. అసలు అనేక రకాలుగా ఆ కర్ణుడి చావుకు ఎన్ని రకాల కారణాలు ఉన్నాయో అన్ని అంటే రెట్టింపులు 10 రెట్లు ఎక్కువగాను ఇక్కడ ఈ వైసీపీ చావుకి అనేక రకాల కారణాలు అయిపోయినాయి అనమాట. కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడాను ఎవ్వరు కూడాను ఇప్పుడు కోర్టులు ప్రతి చాలా విషయాల్లోనూ కలుగు చేసుకుంటూ ఉంటాయి. మరి అన్ఫార్చునేట్లీ మరి కోర్టులు ఇప్పుడు ఈ విషయంలో కలుగజేసుకోవటానికి నిరాకరించినాయి. అవి ఏంటంటే ఈ వేరే వ్యవస్థలో మేము ఏం చేయలేము అంటే మరి ఈడీ ఒక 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 జగన్మోహన్ రెడ్డి సంబంధించిన ఈ కేసులోనే ఈడీ కొన్ని ఆస్తుల్ని జప్తు చేసింది. ఒక సాక్షికి సంబంధించిన ఆస్తులు అనుకుంటాను. సంబంధించిన జప్తు చేస్తే అప్పుడు కోర్టుకు వెళ్తే ఇది చాలా తప్పు, ఇది అన్యాయం అని కోర్టులే ఆ జప్తుని కాస్త రిలీజ్ చేసింది. కాబట్టి ఏంటంటే ఏం చెప్తున్నానంటే నేను ఇట్లాంటప్పుడు అట్లాంటి చాలా విషయాల్లోనూ చాలా చక్కగా కోర్టులు ప్రవర్తించినప్పుడు, కలుగజేసుకున్నప్పుడు కొన్ని కొన్ని విషయాలు అయితే సుమోటోగానే వాళ్ళు కలుగజేసుకుంటూ ఉంటారు. కానీ ఇప్పుడు ఇక్కడ విషయం మాత్రం తారుమారైపోయింది అన్నీ కూడాను. అంటే ఏంటంటే జరగవలసింది అట్లా రాసి పెట్టున్నదేమో, ఏదైనా ఒక ఫేట్ అనేది తలరాత అనేది ఉంటుంది కదండి. ప్రజల తలరాత అంటాను. ప్రజలు నిజంగా వాళ్ళే కోరుకుని వాళ్ళే వాళ్ళ వాళ్ళ కోరిక మేరకు ఇవాళ ఈ కొత్త ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు అంటే అది వాళ్ళకే తెలుస్తుంది. ఓకే, మంచిది, చంద్రబాబు ఒకవేళ మంచి చేసి ఆయన మారిపోయి పూర్వంలాగా కాకుండా చక్కటి రిఫార్మ్స్ తీసుకొచ్చి చక్కటి అసలు ఏ కరప్షన్ లేకుండాను, ఏ ప్రాజెక్టులోనూ స్కామ్లు గేమ్లు ఏమి లేకుండా చేసి, ఇప్పుడు అఫ్కోర్స్ ఏం లేదు, స్కిల్ డెవలప్మెంట్ తూచి ఉంటుంది, ఫైబర్ నెట్ తూచి ఉంటుంది, తూచి అంటారు, ఏవి ఏవి ఎక్కడ ఉండదు. సిఐడి డిపార్ట్మెంటు చక్కగా మంచి మంచి వాళ్ళు, మన రిటైర్ అయిపోయిన ఆఫీసర్ లాంటి వాళ్ళు, వాళ్ళందరూ కూడా వచ్చి అడ్వైజర్లుగా కూడా పనిచేస్తారు. పెద్ద పెద్ద తలకాయలు, పెద్ద పెద్ద చదువుకున్న తలకాయలన్నీ కూడా బాగా పనిచేస్తాయి. కాబట్టి ఏంటంటే ఇవన్నీ ఏముండవు. కానీ ఏంటంటే అలా ఏం చెప్పినా కానీ ఏంటంటే కర్ణుడి చావుకు ఎన్ని కారణాలు ఉన్నాయో మనం నిన్న మనం ఒక లాస్ట్ వీకే మనం మాట్లాడుకున్నాం సోక్రటీస్ గురించి. అతను జనాలకి మంచి చేస్తున్నాడని, అతని జనాల్లో ఒక విధమైన ఒక రకమైన మేల్కొలిపే భావాలు వాళ్ళ వాళ్ళ బుర్రల్లో నాటుతున్నాడని అతన్ని విషపానం ఇచ్చి చంపేస్తాడు. అట్లాగే మన మన జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అలాగే చేశారు. కానీ ఆయన్ని కూడా ఆయన విషయంలో కూడాను అలాగే ప్రవర్తించారని సోక్రటీస్తో మనం పోల్చుకుని మనం మాట్లాడుకున్నాం. కాబట్టి ఏంటంటే ఈ వాళ్ళ కర్ణుడిని గురించి కూడాను మనం గుర్తు చేసుకోవాల్సి వస్తున్నది. ఆ కర్ణుడికి ఎన్నో కారణాలు అయ్యి పాతాళ లోకాలకు వెళ్ళిపోయాడు. అట్లాగే ఇవాళ వైఎస్ఆర్సీపీ పరిస్థితి కూడా అలాగే ఉందన్నమాట. సో బాధపడాలి, బాధేస్తున్నది కానివ్వండి, సరే కానివ్వండి, ప్రతిదానికి ఏది పర్మనెంట్ కాదు అని నేను నమ్ముతాను. ఇంకోటి కూడా అంటాను, సబ్ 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 హమారే భలాయి కే లియే అంటూ ఉంటారు మామూలుగా నార్త్ ఇండియాలో. అంటే అన్నీ ఏది జరిగినా మనం మంచిగా అనుకుందాం. కాబట్టి ఏంటంటే అన్నీ అట్లా అనుకుని కాస్త గుండెని దిటవు చేసుకుని ఉండాల్సిందే. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.